తెలుసుకోవలసినది చాలా అంశాలు ఉన్నాయి. చూడండి, మనోహ భార్య ఏ విషయానైనా సరే తన భర్త దగ్గరికి వెళ్ళి పంచుకుంటూ ఉంది. కాబట్టి మనము కూడా ఏం చేయాలా? ఏ విషయాన్నైనా సరే భర్త దగ్గర పోయి పంచుకోవాలి. అలా పంచుకోకుండా నీ సొంత నిర్ణయాలు తీసుకుంటే గాన నీ జీవితంలో చాలా నష్టపోతావు. దేవుని దూత యెహోవా దూత మనోహ భార్య దగ్గరకు వస్తే ఆమె, అబ్బా దేవుడు నాకే నాకే ప్రత్యక్షమయ్యాడు, దైవజనుడు నాతోనే మాట్లాడుతున్నాడని ఎక్కడ కూడా ఆమె అతిశయానికి లోను కాలేదు. ఏమైంది? వెంటనే భర్త దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ విషయాన్ని తన భర్తకు చేరవేస్తుంది, తీసుకుని వస్తుంది. ఆ దైవజనుడితో నువ్వు మాట్లాడుదురా అని. ఆ రీతిగా మనం ఉండాలి. అదే హవ్వ ఏం చేసింది? హవ్వ ఏం చేసింది? భర్తకు చెప్పిందా? సీక్రెట్లు మెయింటైన్ చేసింది. అవును, నా దగ్గరికి ఒక సర్పం వస్తున్నాడు, ఆయన మాటలు పెట్టాడని ఆదాంతో చెప్పిందా? చెప్పలేదు. ఆ ఈ ఎవరో కొత్త వ్యక్తి అని మాటలు కలిపింది, సర్పము చెప్పే మాటలు వినింది, పండు తినింది. తాను పడిపోవడం కాకుండా భర్తతో కూడా తినిపిస్తుంది. పాపములో పడేటట్లు చేసింది. సమస్త మానవాళిని కూడా పాపంలో పడేటట్లు చేసింది. మనోహ భార్యకు కానీ హవ్వకు కానీ చూడండి తేడాను గమనిస్తే గాన మనము ఒక ఆత్మీయ పాఠాన్ని నేర్చుకోవచ్చు. కాబట్టి ఇలాగా మనము ఏ విషయానైనా సరే ట్రాన్స్పరెంట్గా భర్తకు మనము చెప్పుకోవాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. పిల్లలను పిల్లల విషయంలో ఈ మనోహ భార్య ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తున్నారు వాళ్ళిద్దరు. ఈ ఈ పిల్లవాడు ఎదిగినప్పుడు ఇతని కోసం మేము ఏం చేయాలి, ఇతని గురించిన ప్రార్థన ఎలాగో చేయాలని దైవజనుణ్ణి యెహోవా దూతను అడుగుతూ ఉన్నారు. వాళ్ళు ఇద్దరు మోకాళ్ళుండి ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా కంటిన్యూగా ప్రార్థన చేశారు. కాబట్టి ఏమైందో తెలుసా? ఏమైపోయింది? వాడి పిల్లవాడు ఎదిగి ఆశీర్వదించబడ్డాడు. అంటే కొన్ని ఏండ్లుగా నా కుమారుడు నా కుమార్తె కోసం నేను ప్రార్థన చేస్తూ వచ్చాను. తండ్రి, బిడ్డలను పెంచడము మాకు చేత కాదు, పిల్లలను పెంచటానికి మాకు జ్ఞానము లేదు, వారిని ఎలాగ పెంచాలా, ఎలాగ ఎదిగింప చేయాలో ఆ జ్ఞానము దయచేయమని ప్రతి బుధవారము ఒక పూట ఉపవాసం ఉండి నేను కూడా ప్రార్థన చేస్తాను. రెండు వేల పద్దెనిమిది జనవరి మాసంలో దేవుడు ఏమన్నాడో తెలుసా? నీ ఇద్దరు పిల్లలు ఆశీర్వదించబడిన వారు అన్నాడు. అంటే ఎలాగ వచ్చింది అది? ఎలాగొచ్చింది? మనోహ మనోహ భార్య ఎలాగైతే ప్రార్థన చేశారో అది నేను ఇంప్లిమెంట్ చేసుకున్నాను నా జీవితంలో.
మనం ఏం చేయాలో, మన పిల్లల విషయమై ఉపవాసం ఉండి ప్రార్థన చేసి బిడ్డలను ఎదిగింప చేసుకోవాలి.
ప్రార్థన.
ఈ లోకం బాగా మంచిగా ఉందా అండి?
లేదు.
వాళ్ళకు నేర్పే స్థితిగతులు ఏమైనా ఉన్నాయా? నువ్వు ఒకటి కొట్టు, వాడు పట్ట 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 నాలుగు కొడతాడు. ఏదైనా ఇవ్వలేదనుకో ముఖము మీదనే పట్ట పట్ట పట్ట, ఏ చీచి చీచి అలా అనకూడదు నాన్న అనకూడదు, పట్టు అని ఒకటి పీకాల. నెక్స్ట్ టైము పిల్లవాడు చెయ్యి రావడానికి భయపడతాడు. ఏంటి ముద్దు, ఎక్కడ ముద్దు చేయాలో అక్కడ ముద్దు చేయాలి. అప్పుడు చిన్నప్పుడు ఏమో చీచి అన్నావు, కొడుతుంటే చీచి అన్నావు, వాడు పెద్దగైనా ఉతికారేస్తాడు. చిన్నప్పుడు అయ్యేంటి పడి ఉంటే చెయ్యడు ఆ పని.
భయపడేది.
కాబట్టి మనము దైవ సేవకులను సైతము మనం ఏం చేయాలంటే సన్మానించాలి. అక్కడ ఏమని ఉంది? అక్కడ పదిహేడవ వచనంలో ఏముంది?
సన్మానించాలి.
మనోహ నీ మాటలు నెరవేరిన తర్వాత మేము నిన్ను సన్మానించినట్లు నీ పేరేమని యెహోవా దూతను అడగగా.
నిన్ను సన్మానించినట్లు పేరేమని యెహోవా దూత అడగగా.
ఆ సన్మానము చేయాల. మేలు పొందుకున్నావు జీవితంలో, పిల్లలే పుట్టలేదు నాకు అని వారాలు వారాలు తిరిగావు, మేలు పొందుకున్నావు, గర్భవతి అయినావు, పిల్లోళ్ళ రేపో మాపో వస్తారు. వచ్చినాక నువ్వేం చేయాలా? దైవ సేవకులను సన్మానించాలి. అంటే నేను ఏ-, ఆ, ఏమి మేడము అంటే మాకు సన్మానం చేయలేదని అంటుందని అనుకోద్దు. ఇక్కడ బైబుల్ గ్రంథంలో ఏముందో అది నేర్చుకుంటున్నా. బైబిల్ గ్రంథంలో వాళ్ళు ఏం చేస్తారు అది నువ్వు నేర్చుకోవాలా, నేను నేర్చుకోవాలా, ప్రతి ఒక్కరము కూడా నేర్చుకోవాలా. మన జీవితంలో మేలు జరిగినప్పుడు సేవకులను సన్మానించడం అనేది మనము చెయ్యాలి. అక్కడ యెహోవా దూత ఏమన్నాడు? నాకేమొద్దు మీ భోజనం, ఏ విధమైనటువంటి ఆ, దహన బలి అవసరం లేదు, యెహోవా దూతకు చేసుకోండి అన్నాడు కదా. అయినా వాళ్ళు వదిలిపెట్టారండి? వదిలిపెట్టలేదు. వాళ్ళు ఏం చేశారు?
దహన
బలిపీఠము మీద మేకపిల్లను ఉంచారు. వెంటనే అంటే ఇష్టంగా చేశారు ఆ పనిని. ఆ పనిని ఏం చేశారు వాళ్ళు? ఇష్టంగా చేశారు.
ఇష్టపడి
కాబట్టి ఆకాశములో నుండి అగ్ని దిగి వచ్చి ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి మేకపిల్లను దహించేసి అక్కడ నుంచి యెహోవా దూత పైకి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయింది.
కాబట్టి మనము ఈరోజు మనోహ భార్య ద్వారా మనం నేర్చుకునే విషయాలు ఏంటంటే, పిల్లవాడిని పెంచేటప్పుడు మొదట పథ్యం ఎవరున్నారు?
తల్లి.
తల్లి. అంటే మొదట తల్లి నేర్చుకోవాలా పద్ధతులు. పద్ధతులన్నీ ఎవరు నేర్చుకోవాలా?
తల్లి.
జాగ్రత్తగా ఉండమంటున్నాడు అక్కడ, చూసినారా?
ఉమ్,
కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండి, నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండి నీ బిడ్డలకు హితబోధలు చేయి.
ఉమ్.
జాగ్రత్తగా ఉండి మనము చేయాలి. అంటే జాగ్రత్తగా ఫస్ట్ తల్లులైనటువంటి మనం ఉండాలా. ఇంకోటి ఏంటి నేను చెప్పింది, భర్తకు భార్యకు ట్రాన్స్పరెంట్గా ఉండాలి. నీ జీవితంలో ఏదైనా మేలు జరిగిందనుకో ఏం చేయాలా? దైవ సేవకులను సన్మానించాలి. ఉపవాస ప్రార్థనలు చేసి నీ పిల్లవాడు ఆశీర్వాదం పొందుకునే స్థితిలోనికి నడిపించుకోవాలి. మనోహ భార్య ఇవన్నీ చేసింది, తన బిడ్డను బాగు చేసుకుంది. కాకపోతే తన యవన ప్రాయములో తన ఇష్టానుసారముగా తన సొంత ఆలోచనలతో సంసోను గాడి తప్పాడు. కానీ చివరికైతే అతడు మరలా సరిచేయబడ్డాడు. ఎందుకు? తల్లిదండ్రుల ప్రార్థన కాపుదల ఇచ్చింది కాబట్టి తిరిగి అతడు రెక్టిఫై చేసుకోగలిగాడు. పరలోక రాజ్యములో ఒక ఉన్నతమైన స్థానంలో తిరిగి వెళ్ళిపోయాడు. దేవుడి మాటలు దీవించునుగాక. మనోహ భార్య ద్వారా మనం నేర్చుకున్నటువంటి విషయాలు ఇక మీదట మన జీవితములలో మనం ఇంప్లిమెంట్ చేసుకుందామా? దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు తండ్రి. ఈ దినము స్త్రీల కూడికలో నువ్వు చెప్పినటువంటి వాక్య భాగమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మనోహ భార్య నాయన తండ్రి ఎలాంటి ఆత్మీయతను కలిగి ఉందో, ఎలాంటి నాయన తండ్రి ఆత్మీయమైనటువంటి అయ్యే స్టెప్స్ను కలిగి ఉందో నువ్వు తెలియజేసిన రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డను ఎలాగో పెంచిందో మాకు తెలియజేసావు నాయన, భర్తతో ఎలాగో ఉన్నదో తెలియజేసావు నాయన. అయ్యా ఇదిగో నాయన దైవజనుల పట్ల ఎలా వ్యవహరించాలో తెలియజేసావు తండ్రి. ఈ మాటలు విన్నటువంటి మా అందరి హృదయాల్లో ముద్రించండి, ఫలింప చేయమని ఏసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ జయం కలుగును గాక.